హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్, మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చాను. మళ్ళీ మంచి ఐటెం ఫ్రెండ్స్, ఏమిటంటే తెలిసిపోతుందా? మీరు చూశారు కదా, చూస్తున్నారు కదా, మీకు తెలిసిపోయే ఉంటుంది. చింతపండు పులిహారానికి నిలవ, చింతపండు నిలవ ఎలా పెట్టుకోవాలి పులిహార చేసుకోవడానికి. మనకి తొందరగా రెడీ అయిపోయి, మనం ఇప్పుడు ఎక్కడికన్నా తొందరగా కర్రీ ఏం లేకుండా పచ్చడి కానీ ఏం లేదనుకోండి, దబక్కన చింతపండుతో పులిహార అండి. చింతపండుతో పులిహార, చింతపండు నిల్వ ఎట్లా నిల్వ పెట్టుకోవాలో ఏంది, ఎన్ని రోజులు ఉంటుందండి? 2-3 నెలలు, 6 నెలలు ఉంటుందండి. 6 నెలలు మినిమం ఈ చింతపండు 6 నెలలు ఉంటుంది నిల్వ. ఈ చింతపండు నిల్వ పెట్టుకోవటం, దీన్ని ఉడకబెట్టుకొని తాలింపు పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని నెలలు నిల్వ ఉంటుందో చూపిస్తా ఫ్రెండ్స్. చాలా రోజులు ఫ్రెండ్స్, 6 నెలలు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి అన్న ఇది ఈ చింతపండు పులుపు నెల రోజులైనా నిల్వ ఉంటుంది. ఎలా ఏందని చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ ఇదిగోండి చింతపండు నేను పావు కిలో తీసుకున్నా. ఇదిగోండి పావు కిలో చింతపండు, ఇదిగోండి పావు కిలో చింతపండు ఆగపడుతుంది కదా, ఈ పావు కిలో చింతపండు తీసుకున్నా. దీన్ని శుభ్రంగా కడుక్కొని, కడిగి దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఐటమ్స్ ఎలా చేయాలో ఏందని కూడా క్లీన్గా చూపిస్తుంది. దీంట్లో మాత్రం చింతపండు నిల్వ పులిహార చేసుకోవడానికి చింతపండు నిల్వ, ఓకేనా? ఫస్ట్ ముందు కడుగుదామండి మనం చింతపండు శుభ్రంగా కడిగి. ఇదిగోండి శుభ్రంగా కడిగేసానండి. ఇదిగోండి వాటర్ కూడా వంచేసా. ఇది పావు కిలో చింతపండు అండి. పావు కిలో చింతపండు, ఇది పావు కిలో చింతపండు నానేసుకోవాలి. ఇది దాదాపు ఒక పావు గంట సేపు నానేసుకోవాలి. నానేసుకుంటే బాగా తొందరగా ఉడికిద్దండి. ఉడకబెట్టుకోవాలి కదా మనం చింతపండు తాలింపు చేసుకోవడానికి. ఫస్ట్ పావు కిలో చింతపండు తీసుకోవాలండి. చింతపండు తీసుకొని శుభ్రంగా ఇదిగో కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ పోసుకొని నానేసుకోవాలి. ఇదిగోండి చెమ్ముతో ఒక చెమ్ము వాటరు, ఒక చెమ్ము కొంచెం మిగిలిచ్చానండి. ఇదిగోండి చెమ్ములో కొంచెం వాటర్ మిగిలిచ్చాను. ఇగో సరిపోతాయండి వాటరు, సరిపోతాయి, సరిపోతాయి, కంపల్సరీ సరిపోతాయి. వాటరు సరిపోతాయండి, వాటర్ అనేది సరిపోతాయి. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. నేను ఈ చెమ్ముతో చెమ్ము వేసానండి. ఇదిగోండి ఈ చెమ్ముతో చెమ్ము, పావు కిలో చింతపండుకి ఒక చెమ్ము వాటర్ అండి. పావు కిలో చింతపండుకి ఒక చెమ్ము వాటర్. ఇది నానబెట్టాలండి, ఒక పావు గంట సేపు బాగా నానబెట్టుకుందామండి. ఇది పావు గంట సేపు నాననిద్దాం, ఓకేనా? చూడండి ఇందాక మనం చింతపండు నానేసాముగా. ఇదిగోండి అరగంట తర్వాత, పావు గంట తర్వాత ఇదిగోండి చింతపండు ఇట్లాగా బాగా పిసుక్కోవాలండి. ఇట్లాగా మెత్తగా చేత్తో పిసుక్కోవాలి. బాగా ఇట్లా చేత్తో పిసుకొని ఈ పిప్పంతా తీసేయాలి. పిప్పంతా తీసేసి ఓన్లీ చింతపండే ఉంచాలి. ఓన్లీ చింతపండు గుజ్జే, ఓన్లీ చింతపండు గుజ్జే ఉంచుకోవాలి. ఇదే వాటర్ అండి. కావాలంటే కొంచెం పోసుకోవచ్చు, కొంచెం పోసుకోవచ్చు, కొంచెం ఎక్కువ కూడా పోసుకోకూడదు. చూడండి ఇలా విసికేసుకోవాలి మొత్తం ఇలా.
చూడండి చింతపండు పులుపు, ఇదిగోండి చింతపండు పులుసు ఇలా ఉండాలండి, చిక్కగా ఉండాలి. ఇట్లా చిక్కగా ఇదిగో పిప్ప అంతా తీసేయాలండి. ఇట్లా అసలు పిప్ప అనేది ఎక్కడ, ఇదిగో చూడండి మనకి ఎక్కడ పిప్ప అనేది అగపడట్లేదు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుందామండి. గ్యాస్ కొట్టి పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇదిగో పొయ్యి మీద గ్యాస్ కొట్టి పొయ్యి మీద పెట్టుకోవాలి. బాగా ఉడకాలండి, దగ్గరకి చిక్కగా చిక్కగా దగ్గరకు అయిపోవాలండి చింతపండు పులుపు. చింతపండు పులుపు దగ్గరకు అయిపోవాలి. నిలవ ఉండటానికి చింతపండు పులుపు అండి, నిలవ ఉంచే చింతపండు పులుపు ఇది. ఇదిగోండి ఇట్లా చిక్కగా ఇట్లాగా పొయ్యి మీద పెట్టుకొని ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వచ్చేసి ఇదిగోండి ఒక గుప్పెడు ఉప్పు అండి. ఒక గుప్పెడు ఉప్పు. ఉప్పు కంపల్సరీగా వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటేనే కొంచెం నిల్వ ఉంటుంది. ఇదిగోండి ఇదంతా బాగా మరగనివ్వాలి. ఒక 10-15 నిమిషాలు, ఒక పావు గంట కూడా పట్టిందండి. పావు గంట సేపు బాగా చిక్కగా దగ్గరకు వచ్చేటట్టు మరగించుకుందాం. చూడండి చింతపండు పులుపు, ఇదిగోండి చింతపండు పులుపు ఇదిగోండి ఉడుకుతుంది మా చక్కగా. ఇట్లాగా దగ్గరికి రావాలండి. చూడండి ఇట్లాగా కొంచెం చిక్కగా చిక్కగా ముద్దపడాలండి. ఈ చింతపండు పులుపు చిక్కగా దగ్గర పడాలి. ఇది నిలవ ఉండటానికి కదండి, చిక్కగా నిలబడాలి. నేను దగ్గరకు రావాలి, ముద్దగా కావాలండి ఇది. చూడండి చక్కగా ఇంకా ముద్దగా రావాలండి. ఇది ఇంకా 10 నిమిషాలు పట్టిద్ది. చూపిస్తున్నాను ఈ లోపల ఎట్ట ఉడికిద్దని. ఇలా ఉడకాలి. ఇలా ఇంకా ఒక 10 నిమిషాలు పట్టింది. 10 నిమిషాల పాటు బాగా ఉడకనిద్దాం దీన్ని. చూడండి చక్కగా చిక్కగా అయిపోయిందండి. ఇదిగోండి ముద్ద ఇట్లా ముద్ద కట్టాలండి. ఇట్లా గట్టిగా ముద్ద కట్టేసేయాలి. ఇట్లా ముద్ద కట్టాలండి. ఎక్కడా గట్టిగా ఉండాలండి. చూడండి ఎంత గట్టి పడిపోయిందో. పావు కిలో చింతపండు చూడండి ఇందాక ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది. ఎంతో గిన్నెలో లాస్ట్లో కొంచెమేనండి వచ్చింది. ఇట్లా రావాలి ముద్ద. ఈ ముద్ద వస్తే అయిపోయినట్టే అండి. ఇంక అయిపోయినట్టే. 2 నిమిషాలు ఇట్లా పక్కన పెట్టేసి ఇది పక్కన మగ్గుతుంటే దీని పక్కన తాలింపు పెట్టుకున్నామండి. నిలవ ఉండటానికి తాలింపు ఇదిగోండి బాండి పెట్టుకొని గ్యాస్ పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని గ్యాస్ పెట్టుకున్నామండి. దీంట్లోకి మనకు తగినంత నూనె, మన పావు కిలో కదండి, 3 గంటలు ఆయిల్ తీసుకోవాలి. 3 గంటలు ఆయిల్ పట్టిద్దండి. 3 గంటలు ఆయిల్, గంటతో 3 గంటలు ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. ఈ ఆయిల్ వేడెక్కాలి. దీంట్లోకి మనం ఏం వేసుకోవట్లేదండి, సాయి గుండ్లు కానీ ఏం అవసరం లేదండి. సాయి గుండ్లు వేసుకుంటే నిలవ ఉండదండి. తాలింపు గింజలు, పసుపు, ఆయిలేనండి, మూడే. దాంట్లోకి కావాలంటే కొంచెం ఎండుమిరగాయలు వేసుకోవచ్చు కండి. ఎండుమిరగాయలు ఉంటే ఎండుమిరగాయలు వేసుకోవచ్చు. నేను ఎండుమిరగాయలు కూడా వేయట్లేదండి ఇప్పుడు. ఇప్పుడు ఏమైనా ఓన్లీ తాలింపు మనకి నిలవ ఉండటానికి చింతపండు పులుపు, ఓకేనా?
మనం తొందర వేడి వేడి అన్నం వండుకొని కొంచెం తినాలి, పుల్లగా ఉంది నోరు, జ్వరం వరం వచ్చినా, ఇప్పుడు ఇంకా సీజన్ కదండి, వర్షం పడే సీజన్ కదా, కొంచెం పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ చింతపండు పులుపు అంత వేడి వేడి అన్నంలో కలుపుకొని కొద్ది కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. కావాలంటే దాన్ని కొంచెం మళ్ళీ మనం ఎండుమిరగాయలు కొంచెం శనగిత్తులు వేసుకొని కలుపుకోవచ్చండి. ఓన్లీ ఆ రెండు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలాగైనా తినేయచ్చు. అసలుకి ఇలా తినేస్తే సూపర్ ఉంటుందండి, నిజంగా చెప్తాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు వచ్చి ఒక అర గ్లాసు పోపు దినుసులు ఎక్కువ వేసుకోవచ్చండి. ఇదిగోండి చూడండి పోపు దినుసులు. ఇదిగోండి పోపు దినుసులు. ఈ పోపు దినుసులు బాగా నూనెలో కొంచెం ఎర్రగా ఎర్రగా ఏగాలండి. ఇదిగోండి ఇట్లా ఎర్రగా ఏగాలి. మనకి తాలింపు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇదిగోండి ఇంక ఇట్లా చాలండి, ఇంక ఇలాగే ఉండాలి తాలింపు. ఇలా ఎర్రగా మగ్గిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుందామండి మనం. చాలా ఈజీ అండి ఇది మాత్రం. చింతపండు రెడీ చేసి పెట్టుకుంటే చింతపండు పులుపు రెండు వెంటనే చేసుకోవచ్చు అండి. వేడి వేడి అన్నంలోకి వెంటనే చేసుకోవచ్చు. ఇదిగోండి దీంట్లోకి ఇప్పుడు పసుపు అండి, మనం ఒక స్పూను పసుపు. ఇదిగోండి ఈ స్పూన్తో స్పూన్ పసుపు. ఓకేనా? ఇది అయిపోయిందండి. కట్టేసాంగా గ్యాసు. ఇది చల్లార్చినాక చింతపండు పులుపులో పోసుకోవాలండి. చల్లారాలండి. ఇది చల్లారినాక చింతపండు పులుపులో పోసుకుంటే ఇంకా అయిపోయినట్టేనండి. ఇట్లా గడ్డ కట్టి చల్లారాలండి. ఇదిగో మనం చల్లార్చుకున్నాం కదా, చల్లారిపోయింది చూడండి. ఎంత గడ్డ కట్టాలండి. ఇట్లాగా దగ్గరకు వచ్చేసేయాలి. చింతపండు పులుపు అంతా దగ్గరకు వచ్చేసేయాలి. ఇట్లా చక్కగా ఇప్పుడు దగ్గరకు వచ్చిందిగా. తాలింపు కూడా మన ఇందాక చూపించాం కదా, చల్లారిపోయిందండి. తాలింపు కూడా చల్లారిపోయింది. ఇదిగోండి, ఇదిగో తాలింపు ఇదంతా దీంట్లో పోసేసుకోవాలి అండి. పోసేసుకున్నాం కదా, ఇదంతా చల్లారిపోయింది చూడండి ఎంత చక్కగా ఉందో. కలుపుకోవాలండి బాగా. ఈ చింతపండు పులుపుకి ఈ ఆయిల్ అంతా బీట్ చేసుకుంటుందండి. ఒక 10 నిమిషాలు అయితే ఈ ఆయిల్ అంతా బీట్ చేసుకుంటుంది. అయిపోయిందండి, ఇంక అయిపోయింది. ఇగో ఇంక ఇట్టా నిలవ. ఇంక ఇది తీసుకెళ్ళి వేడి వేడి అన్నంలో కలుపుకుంటే సూపర్ ఉంటుందండి. నిజం చెప్తున్నా అండి, ఈ చింతపండు పులుపు చాలా రోజులు నిలబడదండి. 6 నెలలు మినిమం మనము 6 నెలలు ఉంటుందండి చింతపండు పులుపు. నిజం చెప్తున్నా అండి, చాలా బాగుంటుంది. ఇది చింతపండు పులుపు కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ముందు మెయిన్ కామెంట్ పెట్టండి, ఇది ఎలా ఉంది ఏందని మీరు తయారు చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇది నిల్వ ఉండకపోతే అప్పుడు అనండి ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ఈ చింతపండు పులుపు చాలా రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా రోజులు. నిజం చెప్తున్నా, దీనికి తక్కువ తక్కువ క్వాలిటీతోనే నిలవ ఉండేదండి చింతపండు పులుపు నిలవ ఉండేది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇలా చేసుకోండి. Bye friends.